ప్రియులారా, చాలా సందర్భాల్లో చాలామంది మాట్లాడుతూ, ఏమండి దేవుని కార్యక్రమం జరుగుతుంది కదా ఇక్కడ, మరి దేవుని కార్యక్రమం జరిగేటప్పుడు వర్షం రావడం ఏంటి? వర్షం దేవుని చేతిలోది కదా, దేవుడు ఆజ్ఞాపిస్తేనే కదా వర్షం రావాలి, మరి కాసేపు దేవుడు వర్షాన్ని ఆపేయొచ్చు కదా అని చాలామంది అనుకోవచ్చు. ప్రియులారా, ఒక విషయాన్ని మీరు గమనించండి. ఎండాకాలంలో ఎండలు గాయడం సహజం, శీతాకాలంలో మంచు కురియడం కూడా సహజం, వర్షాకాలంలో వానలు పడటం కూడా సహజం. మీరు వాక్యం వినటానికి అవుట్డోర్లో మీటింగ్ పెట్టుకున్నాం కాబట్టి వర్షం కురుస్తుంది అనేది కొంచెం బాధాకరమైన విషయంగా మీకు అనిపిస్తుంది. అదే ఇండోర్లో మీటింగ్ పెట్టుకుంటే అర్థమవుతుందా నా మాటలు మీకు? అదే ఏదైనా కమ్యూనిటీ హాల్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా కళ్యాణ మండపంలో కానివ్వండి, మీటింగ్ కొనసాగించామనుకోండి, బయట వర్షం కాదు కదా, ఏమైపోతున్నా మనం పట్టించుకునే పని లేదు. చక్కగా వాక్యం చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. అక్కడ ఈ సందేహం రాదు, బయట ఎందుకు వర్షం కురిపించాడు దేవుడు అనే భావన కూడా రాదు. ఎందుకంటే మన నెత్తి మీద ఏముంది కాబట్టి, షెడ్ ఉంది కాబట్టి. సాధారణంగా ఆదివారం ఆరాధనలు జరుగుతున్నప్పుడు వర్షాకాలంలో వర్షాలు వస్తూ ఉంటాయి, కానీ పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఈ రోజు మా ఆదివారం కదా, ఆరాధన కదా, వర్షం ఎందుకు కురిసింది, వర్షం ఎందుకు వచ్చిందని ఎవరు అనుకోరు. ఎందుకంటే ఆ చర్చెస్ పైన ఏముంటుంది? స్లాబ్ ఉంటుంది, లేకపోతే షెడ్ ఉంటుంది. కాబట్టి వర్షం ఎందుకు వచ్చింది అని ఎవ్వరు ప్రశ్నించుకోరు, ఎవ్వరు దాని గురించి మాట్లాడరు. ఈరోజు కూడా చినుకులు పడుతూ ఉన్నాయి, వర్షం వస్తుంది, అయినప్పటికీ దేవుని మాటలు మనం వింటున్నాం. ఇది విశ్వాసం అంటే. వర్షంలో తడిచిపోతూ ప్రయాణాలు చేస్తాం ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు. వర్షంలో ఇబ్బందులు పడుతూ పెళ్ళిళ్ళకి వెళ్తాం ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు. చాలా సందర్భాల్లో పెళ్ళిళ్ళకే వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు కూడా చాలామంది ఇబ్బందులు పడతారు, అయినా కానీ పెళ్ళి ఆగదు. మరి దేవుని పని ఎలా ఆగుతుంది? దేవుని పని ఆగదు. ప్రియులరా, ఈ సందర్భంలో మీకు ఒక వాస్తవాన్ని జ్ఞాపకం చేస్తానండి. ఎందుకంటే చాలామంది ఏమంటారంటే, ఇది దేవుని కృప కాదు, ఇది దేవుని సంకల్పం కాదు, ఇది దేవుడి చిత్తమే కాదు, అందుకే వానొచ్చింది, లేకపోతే వాన ఎందుకు వస్తుంది అని కూడా అంటే అంటారు. ఎందుకంటే నరవలేని నాలుగు కదా, ఎలా అయినా మాట్లాడుద్ది. రెండు రోజులు అద్భుతంగా జరిగిందని ఎవడు అండు. మూడో రోజు వాన వచ్చేసిందటండి, మీటింగ్ ఆగిపోయిందట, లేకపోతే మీటింగ్లో